ఈరోజు వీడియోలో నేను పిప్పన్ను సమస్య గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి నేనేం చేశాను అనేది. మొదటగా నేను నాకు పిప్పన్ను నొప్పి రాగానే ఫీల్ అయింది ఏంటంటే,
కరెక్ట్. ప్రతి సిస్టంలో మిస్టేక్స్ జరుగుతాయి, కానీ మనం ఏం చేస్తున్నాం అనేదే ముఖ్యం my boy.
అలా అని మా వారికి చెప్పి హోమ్ రెమెడీ స్టార్ట్ చేశాను. లవంగా ముద్ద పెట్టమన్నారు, యూస్ లేదు. వెల్లుల్లి సాల్ట్ పెట్టమన్నారు, ఇంకొంచెం నొప్పి ఎక్కువైంది. అండ్ then జిల్లేడి పాలు వేయమన్నారు, గొంతంతా చేదు, ఏం యూస్ లేదు.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
విజయనగరంలో ఎంతో ఫేమస్ అయిన వానపాముల షాప్కి వెళ్ళి ఒక మెడిసిన్ ఉంటుంది తెచ్చుకొని వాడమన్నారు. వాడాను, అస్సలు యూస్ లేదు. టాబ్లెట్స్ తెచ్చుకొని వాడాను, అయినా యూస్ లేదు. ఫైనల్గా ఒక వీడియో చూసి మా వారికి ఇలా చెప్పాను.
నాకు అది కావాలి,
ఏయ్, చుప్.
నాకు అది కావాలి.
ఇలా మా వారు చుప్ చప్ అనకుండా వెంటనే ఒప్పుకున్నారు. అదేంటే కాదు, వాకుటికాయలు పొగ పీలిస్తే నోట్లోకి పురుగులన్నీ పడిపోతాయి అని వీడియో చూశాను. ఆయనకు చూపించాను. పాపం లాస్ట్ ట్రైగా ఓకే అన్నారు. ఓకే అనేసి వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి కత్తి తీసుకొచ్చి అటక మీద ఉన్న కుండ దింపి ఒక పైప్ కొని తీసుకొచ్చి ఎంత కష్టమైనా వాకుడికాయలు కూడా కొని తీసుకొచ్చారు పాపం ఎక్కడో. ఇవన్నీ చేసి మూడు అటెంప్ట్స్ పాపం పొగ పీల్పించారు నాతో. మూడు సార్లు కత్తి కాల్చి గ్యాస్ వేస్ట్ అయింది తప్ప ఒక్క పురుగు అంటే ఒక్క పురుగు కూడా పనిలోంచి బయటపడలేదు. Then నాకు అర్థమైన విషయం ఏంటంటే,
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇన్ని ట్రై చేశాను కానీ నాకు ఒక్క రెమెడీ కూడా వర్క్ అవ్వలేదు. అందరికీ అన్నీ వర్క్ అవ్వాలనేం లేవు. సో నేను రియలైజ్ అయిపోయాను.
అబ్బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వెంటనే నోరు మూసుకొని వెళ్ళి ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. ఇవన్నీ చేయటం వల్ల ఇన్ఫెక్షన్ ఇంకొంచెం ఎక్కువైపోయిందట. సో ప్లీజ్ హోమ్ రెమెడీస్ చేసిన వన్ ఆర్ టూ డేస్ అంతే. వెంటనే వెళ్ళి ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అవ్వకపోతే నా పరిస్థితే మీకు కూడా వస్తుంది.
ఆహా, ఆగండి. ఇప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను దేవుడని తెలుసు.
అయ్యో.
ఆడికి తెలుసు పసిబిడ్డ.